Welcome to P V R News. మాచర్ల తాసిల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించారు. మాచర్ల పట్టణ మరియు గ్రామీణ ప్రజలు తమ సమస్యలను వినతి పత్రం ద్వారా తహసీల్దార్ కిరణ్ కుమార్ కు అందజేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ పల్నాడు జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా ఆదేశాల మేరకు ప్రతి సోమవారం పీజీఆర్ఎస్ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పీజీఆర్ఎస్ లో వచ్చే ప్రతి ఒక్క ఫిర్యాదును రిజిస్ట్రేషన్ చేసి నిర్ణీత గడువులోగా సమస్యను పరిష్కరిస్తామని ఆయన తెలిపారు. సమస్యలు ఏమైనా ఉంటే తమ దృష్టికి తీసుకువస్తే సమస్యలను పరిష్కరించేందుకు తగు చర్యలు తీసుకుంటామని తహసీల్దార్ వెల్లడించారు.
అతను ఆల్రెడీ మేము చూపించని చెప్పి రాశాడు హద్దులు, ఎకరం చూపించాడు. చూపించిన తర్వాత అయ్యా మాకు ఎకరం చూపించలేదు, మాకు ఉండాల్సిన దానికంటే తక్కువ చూపించాడంటే నువ్వు అప్పీల్ పెట్టుకోవాలి.
ఉంది, ఎకరం ఉందని చెప్పారు సార్ మీకు.
ఇప్పుడు ఉంది కరెక్టే, మరి విస్తీర్ణం కరెక్ట్గా ఉందన్నప్పుడు నువ్వు అప్పీల్ పోవాల్సి.
అదే రాదు మండి అడగ మారి మండి అడగ మారి చవితి శ్రీనివాస్ లాయర్.
రేపు పొద్దున్నే రా, విఆర్ ఉంటాడు. ఈరోజంతా పెన్షన్స్లో ఉన్నారు, రేపు పొద్దున్నే
ఇది మన వాయిదా కూడా అయిపోయింది సార్ ఇవాళ.
మేము ఎండార్స్మెంట్ ఇచ్చి ఉంటాం కదా మీకు.
నాకు
రంగారావు కలవండి ఒకసారి, ఉన్నాడు రంగారావు. బిజీ అనేది కామనే.
దగ్గర ఉన్నా. హలో బావా, ఇక్కడే ఉన్నా ఎంఆర్ఓ ఆఫీస్. అదే ఆహా.
బాబు ఎండోమెంట్ ల్యాండ్
సరే, ఆయన ఒక అరగంట అది రంగారావు ఉంటాడు ఇక్కడ రాలేదు.
ఏం కావాలి? ఆన్లైన్ లేదా?
ఆన్లైన్ లేదు సార్, డైరెక్ట్ తీసుకున్నాం. సరే.
ఆల్రెడీ మీ ఊ ఏ ఊరిది? పాలకొల్లు కదా, రీసెర్చ్ జరుగుతాం.
ఆయనకే సార్ ఆన్లైన్లో.
తను వస్తాడు, నేను ఇస్తాను.
ఇచ్చేసాను సార్ బండికి.
బండి కావాలా? ఏం బండి కావాలి?
ఇదే కావాలి.
అంటే బ్యాటరీ వెహికల్ కావాలంటే
బ్యాటరీ.
సార్ ఒక నిమిషం.
ఇదైతే సైన్లు లేవు ఒరిజినల్. చూపించమంటే చూపిస్తాడు.
ఆల్రెడీ ఇది ఉంది కదా, ఇది దీంట్లో ఇచ్చారు కదా, ఏదంటే డిజిటల్ సైన్తో ఇచ్చారు కదా.
ఉంది ఉంది సార్.
ఇది తీ బయటికి, ఈలోపు తీ బయటికి.
భవిష్యత్తులో ఏమన్నా మీరున్నప్పుడు చేసుకోవాలని.
నేను ఎక్కడికి వెళ్తున్నా?
అట్లా అడగాలి.
ఓ మామూలు మేధావి అబ్బాయి.
మీరన్నీ సక్రమంగా అందరికి అందిస్తున్నారు కాబట్టి.
ఇది జిరాక్స్ ఉందా నీ దగ్గర? కాపీ ఏమన్నా?
అన్నీ
ఈ అబ్బాయి మేధావి సార్ ఇతను ఎటైనా ఆ?
నాయకుడు నాయకుడు.
మేధావి.
అవతల శ్రీనివాస్ రెడ్డి అన్న.
బాబా కొంచెం వెనక్కి ఉంది కదా సార్, అది పది నుంచి పన్నెండు గంటలకు ఆల్రెడీ మన రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కూడా పది గంటలు పని చేయాలంటుండు. వీళ్ళు కేంద్ర ప్రభుత్వం పన్నెండు గంటలు అంటుంది. ఒకప్పుడు పద్నాలుగు లాటిన్ అమెరికా లాంటి దేశాల్లో ఎంతోమంది ప్రాణత్యాగం చేసి ఎనిమిది గంటలు సాధించుకున్నారు నలభై నాలుగు కార్మిక చట్టాలు, అందులోంచి ఇరవై తొమ్మిది రద్దు చేశారు.
అచ్చా.
ఆ పని గంటలు ఎనిమిది గంటలు ఉండేటట్టుగా మీ ద్వారా ప్రభుత్వానికి
అలాగే తప్పకుండా కలెక్టర్ గారి ద్వారా పంపిద్దాం. ఇది ఫోన్ నెంబర్ రాయలేదు దీని మీద, ఒకళ్ళు ఎవరిదైనా ఫోన్ నెంబర్ రాయాలి.